Okay sir. Okay sir.
మనిషి
అంటే వాళ్ళకు ఇంకా మొత్తం ఓన్ హౌస్ లాగా ఉంటుంది. అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. తర్వాత వాళ్ళకి గేమ్స్, తర్వాత ఫిజియోథెరపీ, ఒక మంచి వాతావరణం.
రిక్రియేషన్ టైం ఒక TV, news paper.
Sir, 50 members capacity, 50 members capacity.
Recurring expenditure ఏది మనం శాలరీస్ అనుకోవచ్చు, తర్వాత బిల్డింగ్స్ ప్రకారం గవర్నమెంట్ అంటే ఏజ్ 65 పైబడిన
Guy, other guy ఎవరైనా కానీ.
మేడం గారికి, డిఎంఎల్హెచ్ఓ గారికి, శ్రీనివాస్ గారికి మరియు ఇక్కడ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను, అభినందిస్తున్నాను. ఎందుకంటే రెడ్ క్రాస్ అంటే ఈ విధంగా ఉండాలి అనే ఒక మెసేజ్ రాష్ట్ర వ్యాప్తంగా, ముఖ్యంగా ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా ఉన్నాయి ఇవి. కానీ ఇది
మరియు డిడబ్ల్యూఓ గారికి, డిఆర్డిఓ అధికారి గారికి, వీళ్ళందరికీ అభినందనలు. మరి పిలవగానే సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా ఒక పెద్ద ఎత్తున తరలి వచ్చినందుకు వారికి కూడా పేరు పేరు. గవర్నమెంట్ ఒక ఆదేశాలు ఇచ్చి ప్రతి జిల్లాలో ఒక డే కేర్ సెంటర్ పెట్టడానికి ఆదేశించిన మరుక్షణం మరి హనంకొండలో మరి వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు మరి ఉన్నది ఒక పేరు గలదు కాబట్టి మరి దీన్ని ఎప్పుడు పెడుతున్నారంటే అన్న, మొన్న లాస్ట్ కలెక్టర్ గారు హన్మకొండకు మనం విజిట్ చేసినప్పుడు పార్లమెంటు దృష్ట్యా ఎంపీ గారు రాలేకపోయారు. మరి ఎంపీ ఎమ్మెల్యే గారి వల్ల ఖచ్చితంగా చేద్దాం మనం మొట్టమొదటిసారి రేపటి నుంచి అన్ని. దయచేసి మీరందరూ అందరికీ మాకు అందరూ ఒక ఫాదర్ లాగా చిన్న చిన్న ఏమైనా కార్యక్రమాల్లో లోపాలుంటే మీరందరూ కూర్చొని ఒక 50 మందికి శాసనసభ్యులు గారు కూడా అదే చెప్పారు, మనం మోడల్గా తీసుకోపోవడానికి మాత్రమే దీన్ని చేద్దాం, వారందరూ కూడా ఇక్కడ కాదు దీనికి ఇంకొక విధాల.
ఈ సీనియర్ సిటిజన్ మెంబర్ అనుకుంటారు.
కేర్ సెంటర్ని హన్మకొండ రెడ్ క్రాస్ సొసైటీలో ప్రారంభించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నా. రాష్ట్రంలోనే మొట్టమొదటిది. ఎందుకంటే 60 ఏళ్ళు దాటిన వాళ్లకు, రిటైర్మెంట్ అయిన వాళ్లకు, పొద్దుపోకున్నా, ఏమైనా సమస్యలున్నా, మానసిక సమస్యలున్నా, ఏ సమస్యలున్నా ఇవాళ ఈ డే కేర్ సెంటర్కి వచ్చి ఇందులో స్పోర్ట్స్ కానివ్వండి, ఇండోర్ స్పోర్ట్స్ కానివ్వండి, టీవీ కానివ్వండి, అన్నీ కూడా వసతులు కల్పించే విధంగా వాళ్ళకి ఇంత అవసరమైతే స్నాక్స్ కూడా ఏర్పాటు చేయడానికి ఇది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని నిజంగా కూడా దీన్ని అభినందించాలి మనందరము. సీనియర్ సిటిజన్ అని మనం అనుకుంటాం కానీ సీనియర్ యూత్ సిటిజన్ అంటే బాగుంటుందేమో అనిపించింది దీన్ని బట్టి చూస్తే. వాళ్ళకి ఇవాళ ఎంతో సంతోషంగా, ఉత్సాహంగా వాళ్ళు ఈ ప్రారంభోత్సవంలో దాంట్లో పాల్గొని నలుగురు కలిసినాక కూడా ఇంకా యువకులు మజాక్ చేసుకుంటా, జోక్స్ చేసుకుంటా, వాళ్ళు ఉన్న బాధలు కష్టాలు ఏ ఉన్నా మర్చిపోయే విధంగా ఇది ఏర్పాటు చేయటం, అందులో రాష్ట్రంలోనే హనుమకొండ జిల్లాలో Red Cross society, Red Cross దాంట్లో ప్రారంభించడం అంటే నిజంగా చాలా సంతోషకరమైన విషయము. వాటికి కావలసిన రెడ్ క్రాస్ రాష్ట్రంలోనే వరంగల్ హనుమకొండ జిల్లా రెడ్ క్రాస్ అంటేనే ఒక ఇదిగా ఆదర్శంగా తీసుకునే విధంగా దీన్ని పాలక మండలి దీన్ని తీర్చిదిద్దుతున్నారు. వారిని ప్రత్యేకంగా మనం అందరం అభినందించవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే అత్యధిక బ్లడ్ డొనేషన్ కలెక్ట్ చేసింది ఇక్కడి నుంచే. ఏ వసతులు కానీ ఇక్కడ చేసిన అన్ని వసతులు వారి యొక్క కమిటీ సభ్యులు కేటాయించిన సమయం మరియు తీసుకురావాల్సినటువంటి ఫండ్స్ గురించి చిత్తశుద్ధితోటి ప్రతి ఒక్కటి ఏర్పాటు సొంత కుటుంబ సభ్యులు చూసుకునే విధంగా రెడ్ క్రాస్ని చూసుకుంటున్నారు. కాబట్టి మరి మనందరం కూడా ఇక్కడ ఆ వరంగల్ జిల్లాలో ఉన్న ప్రతి పౌరుడు కూడా గవర్నమెంట్ చేస్తుందిలే ప్రతిదీ అనుకుని కూర్చోవటం కంటే మనం ఈ వరంగల్ జిల్లాలో పుట్టి పెరిగినందుకు రెడ్ క్రాస్కు తగిన సహాయం, ఎవరితో చేతనైన సహాయం వారు దాతలుగా వచ్చి అందించి 10 మందికి జీవన ఉపాధి కల్పించే విధంగా, జీవన ఉపాధి కంటే ముఖ్యంగా వారి యొక్క జీవనశైలిని మార్పు తీసుకురావటమే కాకుండా వారికి చావు బతుకులలో ఉన్నటువంటి వాళ్ళను కూడా రక్తంతో ఇచ్చి కాపాడటం, వాటికి కావాల్సిన వసతులకు నిధులు సమకూర్చుకునే విధంగా మనందరం సహకారాలు అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.